Hello everyone, good morning. నేను మీ రాజీ. సైకాలజీ అయినా సైకాలజీలో లెర్నింగ్లో ఈ టాపిక్స్ ఉంటాయి. అలాగే మెథడాలజీ, బయాలజీ, సైన్స్ మెథడాలజీ అయినా ఈ పట్టికలు అయితే మిమ్మల్ని వదలవు. జస్ట్ ఒక టూ మినిట్స్ Codingతో ఫటాఫట్ వెంటనే గుర్తుండిపోద్ది అనమాట. ఏంటో చెప్తాను చూడండి. అంటే జ్ఞానేంద్రియాల సహాయంతో ఏ జ్ఞానేంద్రియంతో ఎంత నేర్చుకోవచ్చు అన్నది క్లియర్గా చెప్తాను. ఫస్ట్ కన్ను ద్వారా. కన్ను ద్వారా అనేది ఎంత నేర్చుకోవచ్చు అంట? మొట్టమొదటి కన్ను ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్, అన్నిటికన్నా ఎక్కువ, వీటన్నిటికన్నా ఎక్కువ కన్ను ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్ నేర్చుకోవచ్చు కేవలం చూడడం ద్వారా. తర్వాత చెవి ద్వారా, చెవి ద్వారా లెవెన్ పర్సెంట్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వినడం. చెవులు మనకి ఎన్ని ఉంటాయి? రెండు. చిన్న పిక్చర్ వేసుకోండి, రౌండ్ చుట్టుకొని రెండు చెవులకి రెండు ఇలాగా చెవులు వేసుకోండి. రెండు చెవులు, రెండు చెవులు ఉంటాయి కదా, ఒకటి ఒకటి, ఒక చెవి ఒక చెవి, లెవెన్ లెవెన్ పర్సెంట్ ఈజీగా గుర్తుంటుంది. ఒకసారి మనసులో అనుకుని ఆ పిక్చర్ వేసుకోండి, ఒక చెవి ఒక చెవి, ఒకటి ఒకటి, లెవెన్ పర్సెంట్. ముక్కు ద్వారా, ముక్కు ద్వారా ముక్కు మూడు, తెలుగులో అనుకోండి, నోస్ అంటే మళ్ళీ రాదు, నోస్ కాకుండా ముక్కు, ముక్కు మూడు మూడు, సో ముక్కు త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్. వాసన ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నేర్చుకుంటాం. అలాగే చర్మం ద్వారా, చర్మం ద్వారా స్పర్శ ద్వారా ఎంత అవుద్ది అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అన్నికన్నా అన్నిటికన్నా తక్కువ ఏదంటే నాలుక. నాలుక ద్వారా, నాలుక ఎన్ని ఉంటాయి మనకు? ఒకటే కదా ఉంటుంది, ఒకే ఒక్క నాలుక ఉంటుంది కాబట్టి ఒక టంగ్ వన్ పర్సెంట్. కళ్ళేమో కళ్ళు ద్వారా అన్నిటికన్నా ఎక్కువ జ్ఞానేంద్రియం, మెయిన్ ఇంపార్టెంట్ జ్ఞానేంద్రియం కన్ను, సో దాని ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్. చెవి ద్వారా, చెవులు మనకు రెండు ఉంటాయి అటు ఇటు, సో లెవెన్ పర్సెంట్. ముక్కు ద్వారా, ముక్కు మూడు, త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్. చర్మం ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఒకే ఒక్క నాలుక ఉంటుంది కదా, నాలుక వన్ పర్సెంట్ అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా లాస్ట్కి ఇది ఒక్కటే గుర్తుపెట్టుకుంటారు. స్పర్శ ద్వారా వన్ పాయింట్ ఫైవ్. అన్నిటికన్నా ఎక్కువ కన్ను, అన్నిటికన్నా తక్కువ నాలుక. ఇలా చదివితే సరిపోద్ది, మొత్తంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకేనా? ఇది అంటే ఇక్కడ చూడండి, ఈ స్లోగన్లో ఈజీగా ఉంటుంది. నేను విన్నది మర్చిపోతాను, ఎంత వినడం లెవెన్ పర్సెంట్. నేను చూసింది గుర్తించుకుంటాను, చూసింది ఎయిటీ త్రీ పర్సెంట్. నేను చేసింది అర్థం చేసుకుంటాను, చేయడం ద్వారా ఇక్కడ ఇవ్వలేదు, చేసింది అర్థం చేసుకుంటాను, చేయడం ద్వారా ఇంకా ఎక్కువ నేర్చుకుంటాడు. అది ఈ పట్టిక ద్వారా చూస్తాం. చూడడం, వినడం, చేయడం. బహుళేంద్రియ చర్యల ద్వారా చూడడం, చదవడం ద్వారా, ఓన్లీ రీడింగ్ ద్వారా ఎంత నేర్చుకుంటాడంట? Ten percent, only ten percent నేర్చుకుంటాడు. ఇది ఒక్కటే సెపరేట్గా ఉంటుంది. తర్వాత వినడం ద్వారా, చెవుల ద్వారా ఎంత? Twenty percent. రెండు చెవులు కదా, టూ ఇయర్స్. ఇక్కడ టూ ఇయర్స్ అని గుర్తుపెట్టుకోండి, రెండు చెవులు ట్వంటీ పర్సెంట్. ఇక్కడైతే లెవెన్ పర్సెంట్ చెవి, ఒక చెవి ఒక చెవి, జ్ఞానేంద్రియాల ద్వారా లెవెన్ పర్సెంట్ అక్కడ మనకు ఆప్షన్లో తెలుస్తుంది. ఇక్కడ ట్వంటీ పర్సెంట్ అంటే రెండు చెవుల ద్వారా twenty percent, two ears twenty. తర్వాత చూడడం ద్వారా, చూడడం ద్వారా థర్టీ పర్సెంట్, మూడో కన్ను ద్వారా అని గుర్తుపెట్టుకోండి. మూడో కన్ను, రెండు కళ్ళు కాకుండా శివుళ్ళాగా మూడో నేత్రంతో చూడడం అని గుర్తుపెట్టుకోండి. మూడో మూడు థర్టీ పర్సెంట్ ఈజీగా గుర్తుంటుంది. తర్వాత చూడడం ప్లస్ వినడం ద్వారా, రెండిటి ద్వారా ఫిఫ్టీ పర్సెంట్. ఎలాగా? వినడము ప్లస్ చూడడము రెండు కలపాలన్నమాట. ట్వంటీ ప్లస్ థర్టీ ఎంత? ఫిఫ్టీ. వినడం ద్వారా రెండు చెవులు ట్వంటీ, చూడడం ద్వారా మూడు కళ్ళు అంటే మూడో కన్ను ద్వారా థర్టీ, ట్వంటీ థర్టీ కలిపి ఫిఫ్టీ. ఇది సెపరేట్గా ఉంటుంది అనమాట చదవడం ద్వారా. తర్వాత చెప్పడం ద్వారా, అంటే విన్నది చూసింది చెప్పడం ద్వారా. ఓన్లీ చెప్పడం అంటే చెప్పడం కాదు, లెర్నింగ్ ద్వారా అంటే నేర్చుకుని, ఉపాధ్యాయుడు చెప్తున్నప్పుడు విని నేర్చుకుని చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్. ఎయిటీ అంటే ఎలాగ? ఈ మూడు కలిపేస్తే, ఈ ట్వంటీ థర్టీ కలిపితే, ట్వంటీ తలి థర్టీ కలపండి అంటే ఈ రెండు ఈ రెండు కలపడం ద్వారా, అంటే చూడడము వినడము, ఇలా చూడడము వినడం ద్వారా ఫిఫ్టీ, ఓన్లీ చూడడం ద్వారా థర్టీ, ఈ రెండు మిక్స్ చేస్తే ఎయిటీ. ఓన్లీ చెప్పడం ద్వారా. ఓకే, ఓన్లీ చెప్పడం ద్వారా అంటే చదవడం వినడం, చూడడం వినడం ద్వారా చెప్పడం ద్వారా ఓన్లీ ఎయిటీ పర్సెంట్. ఓన్లీ కాదు ఎయిటీ పర్సెంట్. అంటే చూసింది విన్నది నేర్చుకుని చెప్పడం, ఎవరికైనా చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్ నేర్చుకుంటాడు, ఎక్కువే. తర్వాత చెప్పడం ప్లస్ చేయడం ద్వారా, ఎక్స్పెరిమెంట్స్ ద్వారా అయితే నైంటీ పర్సెంట్. ఓకే, వీటన్నిటిలో ఎక్కువేది నైంటీ పర్సెంట్. అంటే ఎక్స్పెరిమెంట్స్ చేయడం ద్వారా, ఆచరించి చెప్పడము, వేరే వాళ్ళకి చెప్తూ అలాగే ఆచరించి చేయడం ద్వారా ఎక్కువ నైంటీ పర్సెంట్. ఓన్లీ చదవడం టెన్ పర్సెంట్. ఓకే, తర్వాత వినడం, రెండు చెవులతో వినడం ట్వంటీ పర్సెంట్, చూడడం మూడో కన్నుతో ముప్పై, చూడడం ప్లస్ వినడం ఈ రెండు మిక్స్ చేయండి twenty plus thirty fifty. Okay, చెప్పడం అంటే చూసింది విన్నది చెప్పడం ద్వారా ఈ థర్టీ ఫిఫ్టీ కలిపితే ఎయిటీ. ఓకేనా? ఇలా ఈ రెండు పట్టికలు ఈజీగా నేర్చుకోండి. ఇది మెథడాలజీలోను అలాగే మీకు సైకాలజీ లెర్నింగ్లో కూడా వదలదు. కోడింగ్తో ఇలా నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఓకేనా? Thank you.